హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. ఇదిగో చైనా చేపలకు మేత వేసాను, ఎలా తింటాయి చూడండి గుంపులు గుంపులుగా. ఈరోజు సండే కదన్నా, ఈ రోజన్నా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి అన్న. హ్యాపీగా ఫీల్ అవుతాను కదా నాకు కూడా లైక్ కొడుతున్నారని. చూడండి చూడండి ఎలా వస్తున్నాయి చైనా చేపలు, గుంపులు గుంపులుగా మందల మందలుగా తినడానికి వస్తున్నాయి. నేను మీ రాయలసీమ కుర్రోడిని, పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపూర్ నుంచి. చూడండి, అబ్బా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 , చూస్తున్నారు కదా ఎలా తిన్నాయో. బాహుబలి సినిమాలో కాలుకేడు తిన్నా అన్ని చైనా చేప పిల్లలే, పదివేలు చేప పిల్లలు. చూడండి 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 అన్న, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి అన్న. చూడండి ఎలా తిన్నాయో. అదిగో అదిగో ఎలా ఎగురుతాయో చూడండి చూడండి, అక్కడి నుంచి ఇక్కడ దాకా చూస్తున్నారు కదా ఎలా ఎగిరి తిన్నాయో. అబ్బబ్బబ్బబ్బబ్బ, గుంపులు గుంపులుగా మందల మందలుగా పదివేలు చేప పిల్లలు ఒక్క చెరువులో. చూశారు కదన్న, ప్లీజ్ అన్న, మాకెందుకు లైక్ కొడతారన్న, ఆంటీలు అమ్మాయిలకైతే కొడతారు, ఎందుకంటే వాళ్ళు స్పెషల్గా ఉంటుంది కదా వాళ్ళ వీడియోలో. మాకు కష్టపడే వీడియోలు బాగుండవు. చూసారా ఎలా తిన్నాయో చైనా చేపలు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.